Welcome to TUSHAR kitchen and craft. Tushar కిచెన్లో బ్రేక్ఫాస్ట్కి పెసరట్లు చేస్తున్నాను. పెసరట్ల కోసం ఒక కప్పు పెసలు తీసుకుంటే 1.5 కప్ రైస్ తీసుకోవాలి. ఇవి ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి యూజ్ చేస్తాం కాబట్టి నైట్ నానబెట్టుకుంటే మంచిగా ఉంటుంది. దోశల పిండి రుబ్బుకోవడానికి దానిలో చిన్నది ఒక ఉల్లిపాయ, అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకుని పిండి రుబ్బుకోవాలి. రెండు కలిపి నైట్ నానబెట్టుకుంటే పెసలు మంచిగా నానిన తర్వాత ఇట్లా పొట్టు వచ్చేస్తుంది. వీటిని మిక్సీలో తీసుకుని అల్లం, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎక్కువ స్పైసీగా కావాలనుకునే వాళ్ళు పచ్చిమిర్చి ఎక్కువ తీసుకోవచ్చు. అల్లం ఎక్కువ వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇవి మొత్తం మిక్సీలో ఈ పప్పులతో పాటు తీసుకోవాలి. వీటన్నిటితో పాటు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకుని దోశ వేసే ముందు సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని మళ్ళీ యాడ్ చేసుకోవాలి. దోశల పిండి కూడా టైట్గా కాకుండా లూజ్గా కాకుండా మీడియంలో కలుపుకోవాలి. దోశల పెనం తీసుకుని వేడైన తర్వాత పలచగా చేసుకుంటే మంచిగా అన్ని వైపులా బాగా కాలుతుంది త్వరగా. చుట్టూ ఆయిల్ పోసుకోవాలి. వన్ సైడ్ మంచిగా కాలిన తర్వాతే తిప్పుకోవాలి. ఇది కాలిన తర్వాత ఇట్లా కొంచెం పైకి వచ్చి దోశ పైకి వచ్చేస్తుంది. దీన్ని బట్టి సెకండ్ సైడ్ కూడా మంచిగా కాల్చుకోవాలి. ఇలా టూ సైడ్స్ మంచిగా కాల్చుకుని పక్కన పెట్టుకోవాలి. దోశ పిండి తీసుకుని ఇలా పలుచగా చేసుకోవాలి. దోశ చుట్టూ వేసుకోవాలి. వన్ సైడ్ మంచిగా కాలి ఇలా అంచులు పైకి వచ్చేస్తే తిప్పుకొని సెకండ్ సైడ్ కూడా మంచిగా కాల్చుకోవాలి. మిగిలిన దోశలన్నీ కూడా ఇలాగే వేసుకోవాలి.
దోశల చట్నీ కోసం 2 ఎండుమిర్చి, ఆల్రెడీ దోశల పిండిలో పచ్చిమిర్చి వేసాం కాబట్టి మరీ స్పైసీగా ఉంటుంది, అందుకే ఎండుమిర్చి తక్కువ తీసుకుంటున్నాను. ఇందులో 1 కప్పు పల్లీలు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత వీటిలో ఒక పావు కప్పు నువ్వులు తీసుకుంటున్నాను. నువ్వులు త్వరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి వేయగానే వెంటనే స్టవ్ బంద్ చేసుకోవాలి. ఇది ఒక మిక్సీలో తీసుకుని దీనిలో వెల్లుల్లి, జీలకర్ర, సాల్ట్ తీసుకుని మిక్సీ పట్టుకోవాలి. పాన్ తీసుకుని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత తాలింపు గింజలు, జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి కలిపి తాలింపు వేసుకోవాలి. చట్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో కరివేపాకు వేసుకోవాలి. మొత్తం ఫ్రై అయిన తర్వాత దీనిలో మిక్సీ పట్టుకున్న చట్నీ యాడ్ చేసుకోవాలి. పెసరట్టు ఇలా వేసుకుంటే చాలా మెత్తగా వస్తాయి, టేస్టీగా కూడా ఉంటాయి. ఈ చట్నీ కాంబినేషన్లో ఉప్మా పెసరట్టు కంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe our channel. Thanks for watching. Thank you.